హాయ్, అందరికీ నమస్కారం. ఓజీ మూవీ హిట్ అయిన సందర్భంలో ఓజీ సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు OG 2 కూడా వస్తుంది, అది మీరు త్వరలోనే చూస్తారు అని చెప్పేసి ఒక మాట అయితే చెప్పడం జరిగింది. దీంతో ఫ్యాన్స్ అంతా కూడా ఒక హుషారుతో OG 2 కూడా ఉంటుందని చెప్పేసి వాళ్ళ ఆనందానికి అవధులేవన్నమాట. అయితే ఓజీ సినిమాను చూసే ఫ్యాన్స్ ఇలా శివాలు లేచాయని చెప్పేసి ఒక డైలాగ్తో హల్చల్ చేశారు. అయితే OG 2 కనుక వస్తే ఈ లేచిన శివాలు మళ్ళీ నిలబడి డ్యాన్స్ చేస్తాయేమో మరి. ఎందుకంటే ఓజీలో ఒక్కొక్క సీన్ ఒక్కో విధంగా ఉంటుంది. ఓజీ సినిమాలో తమన్ గారు ఇచ్చినటువంటి మ్యూజిక్ వేరే లెవెల్. అసలు మ్యూజిక్తోనే సినిమా హిట్ కావడానికి ఒక బలమైన కారణం. అయితే OG 2 మూవీ కనుక వస్తే అందులో పవన్ కళ్యాణ్ గారే హీరోగా చేస్తారా, ఇంకెవరైనా క్యారెక్టర్స్ చేంజ్ చేస్తారా, ఇంకెవరైనా ఇంకొక హీరో ప్రభాస్ అని చెప్పేసి కొంతవరకు అయితే మనకు సోషల్ మీడియాలో చెప్పడం జరుగుతుంది. అయితే OG 2లో కనుక ప్రభాస్ పవన్ కళ్యాణ్ గారు కలిసి యాక్ట్ చేస్తే కనుక అసలు మామూలుగా ఉండదు. ఎందుకంటే ప్రభాస్ గారు బాహుబలితో దాదాపు అన్ని దేశాలకు కూడా తెలిసినటువంటి ఒక హీరో. అలాంటి వ్యక్తి OG 2లో కనుక యాక్ట్ చేస్తే ఇటు పవన్ కళ్యాణ్ గారు అటు ప్రభాస్ గారు ఇద్దరు కలిసి అసలు సినిమా ఒక రేంజ్లో ఉంటుంది. ఇప్పటి నుంచే ఫ్యాన్స్ OG 2 వస్తుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో ఇప్పటి నుంచే సోషల్ మీడియాలో OG 2 గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే OG 2 మూవీలో అకీరా నందన్ని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తారని ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏదేమైనా OG 2 మూవీలో ప్రభాస్ గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి యాక్ట్ చేస్తే కనుక పెద్ద ఇండస్ట్రీ బ్లాక్ బ్లాస్టర్ అయిపోతుంది. అసలు ఓజీ మూవీకే ఇలాంటి మ్యూజిక్ ఇచ్చిన తమను అసలు OG 2కు ఏ లెవెల్లో మ్యూజిక్ ఇస్తాడని ఫ్యాన్స్ అయితే ఇప్పటి నుంచే చర్చలు చేసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా ఓజీ మూవీతో హిట్ కొట్టిన పవన్ కళ్యాణ్ గారు OG 2 కూడా చేసి ప్రభాస్ గారితో పాటు ఆ సినిమాను కూడా హిట్ కొట్టాలని ఇటు ఫ్యాన్స్ తరపున కోరుకుంటున్నాం.